మొత్తానికైతే హైదరాబాద్లో దంచి కొట్టినటువంటి వాన, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయంగా మారిపోయినాయి. ఇక్కడ చూస్తున్నాం కదా మొత్తానికి ఇది హైదరాబాద్లో దంచి కొట్టినటువంటి వాన. భారీ వర్షానికి హైదరాబాద్ గచ్చిబౌలిలో ఆ రోడ్డు పైన మొత్తానికి నిలిచినటువంటి నీళ్లు, ఇక నీళ్లలో ఇక్కడ బైకులు, కార్లు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ మొత్తానికి 4 గంటల పాటు కూడా నాన్ స్టాప్గా వర్షం అయితే పడడం జరిగింది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో కూడా జిల్లాలోనూ వర్షం పడింది. ఇక సంగారెడ్డి జిల్లా పుల్కల్లో 12 సెంటీమీటర్ల వర్షపాతం, హైదరాబాద్ బాల్నగర్లో 11.553 సెంటీమీటర్ల వర్షపాతం. అట్లాగే రంగారెడ్డి జిల్లాలో గోడ కూలి మహిళ మృతి, అధికారులందరూ కూడా అలర్ట్గా ఉండాలని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దీని విషయంలో మాత్రం అలర్ట్గా ఉండమంటుండు రేవంత్ రెడ్డి. ఇకపోతే హైదరాబాద్లో వాన దంచి కొట్టింది. శుక్రవారం సాయంత్రం 4 గంటల పాటు కూడా గ్యాప్ ఇవ్వకుండా పడింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లోని ఇండ్లు, షాపులు, కాలనీలోకి నీరు చేరి మొత్తానికి జనాలు ఇబ్బంది పడ్డారు. పలు ప్రాంతాల్లో వాహనాలు నీట మునిగాయి. ఇక చెట్లు విరిగిపడటంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇక బాలానగర్లో అత్యధికంగా 11.53 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. ఇక ఆరాంగార్ వద్ద వరదలో బస్సు చిక్కుకున్నది. ఇక ఫ్యాట్ని నాలా పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. అదేవిధంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లోనూ భారీ వర్షం కురిసింది. ఇక రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలో కూడా జోరుగా వర్షాలైతే కురవడం జరిగింది. ఇక మొత్తానికైతే నిన్న హైదరాబాద్లో మాత్రం ఒక మోస్తరు నుంచి భారీ వర్షం అయితే పడడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తానికైతే ఇక్కడ కార్లు, బైక్లు కూడా ఆ కాలనీలో వచ్చినటువంటి వరద నీళ్ళల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇక బండ్లు కూడా దాదాపుగా టైర్ల వరకు కూడా మునిగిపోయినటువంటి విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళు కూడా మోకాళ్ళ నడుము వరకు కూడా నీళ్ళల్లో మునిగిపోయినటువంటి విజువల్స్. భారీగా నిన్న హైదరాబాద్లో దంచుకొట్టినటువంటి వాన మొత్తానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయినాయి.